కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇన్స్టాగ్రామ్లో కోటి మంది ఫాలోవర్స్ను సంపాదించారు. ఆయన ఖాతాను అనుసరించే వారి సంఖ్య తాజాగా కోటికి దాటింది. బీజేపీలో కీలక నేతగా ఉన్నటువంటి షాకు ఇన్స్టాగ్రామ్లో 1.07 కోట్ల ఫాలోవర్స్ ఉండగా ట్విట్టర్లో 3.4 కోట్లు, ఫేస్బుక్లో 1.5 కోట్ల మంది ఉన్నారు. యూట్యూబ్లో సైతం 711K మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇక మోదీ తర్వాత అత్యధికంగా ఫాలోయింగ్ ఉన్న రాజకీయ నేతగా షా ఉన్నారు. Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.